జై భీమ్. రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి భారత.
రాయాలి భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసేటువంటి విషయం మీకు తెలుసు. ఈరోజు కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం వల్ల భారత రాజ్యాంగానికి పెను ప్రమాదం పొంచి ఉందన్నటువంటి మాట ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. నిన్నగాక మన 9వ తారీఖున మరి అనంత హెగ్డే అనేటువంటి కర్ణాటక ఎంపీ అనే ఒక ఆయన 400 సీట్లు బీజేపీకి ఇస్తే భారత రాజ్యాంగాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి మరి అట్లాంటి మాటలు మాట్లాడడం మనం అంతా చూసాం. ఇది ఎంత సిగ్గుసేటో మనం తెలుసుకోవాలి. అందును బట్టి అనంత హెగ్డే అనేటువంటి ఎంపీ గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి, రెండోది భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చాలి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భావి భారత పౌరులందరికీ భారత రాజ్యాంగం యొక్క విలువలు, విశిష్టతలు, మరి ఇవన్నీ కూడా తెలవడానికి మరి ఈరోజు నిరసన కార్యక్రమంగా మరి మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మరి సూరారం శివాలయ నగర్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు భవనంలో ఈరోజు మొదటి రోజుగా రిలే దీక్షలు ప్రారంభించడం జరిగింది. దీనికి ఇప్పటికే అనేక ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించినాయి. అందులో ఈరోజు మరి తెలంగాణ వీసీకే పార్టీ, మరి విడుదల చిరుతల కక్షి స్వేచ్ఛా చిరుతల పార్టీ నుంచి ఈరోజు పెద్దలందరూ కూడా మనకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చారు. దీన్ని బట్టి ముందుగా తెలంగాణ శ్యామ్ వీసీకే పార్టీ అధికార ప్రతినిధిని మరి ఈ యొక్క రిలే దీక్షలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను మిత్రులారా.
మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జై భీమ్.
జై భీమ్.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
కాబట్టి మిత్రులారా, భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చాలని మా వీసీకే పార్టీలో ఉంటూ మరి ఇండివిజువల్గా ప్రజల చైతన్యం కోసం సామాజిక స్పృహతోని భారత రాజ్యాంగం యొక్క విలువల్ని తెలుసుకొని ఆ విలువల్ని చిన్నతనంలోనే పిల్లలకు వాళ్ళ పిల్లలు తెలుసుకున్నట్టయితే ఆ రాజ్యాంగం పరిడ వెళ్తుంది. ప్రజలు రాజ్యాంగ విలువలు తెలుసుకున్నప్పుడు ప్రజలు చైతన్యం అవుతారనే ఒక ఆలోచనతోని అన్న ఒక సంఘం ద్వారా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాలు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మరి పాఠ్యాంశాలలో చేర్చాలని ప్రభుత్వాల దృష్టికి అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ముందుగా మంచింటి అంజన్న గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మద్దతుగా వచ్చినటువంటి వీసీకే పార్టీ పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చ దేవేంద్ర అన్న గారు, ఆనంద్ అన్న గారు, కపిల్ గారు, స్వామి గారు, రవీందర్ గారు, అదేవిధంగా ఇంకా వాళ్ళు చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాభి వందనాలు తెలియజేస్తూ, నా పేరు తెలంగాణ శ్యామ్, నేను వీసీకే పార్టీ వర్కింగ్ అధికార ప్రతినిధిని, స్పోక్స్ పర్సన్ని. ఈ కార్యక్రమానికి నా సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. Thank you. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్. జై భీమ్.